హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్డేరల్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 17వ తారీఖు మరి 7వ నెల 2024న తెల్లవారి 7 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న నా సొంత స్వగృహం నందు నిమ్మనపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. మరి ఇక్కడ ఈ వీడియో తీస్తున్నాను. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈ పోలో అనే వెహికల్ మీరే చూడండి. ఈరోజు ఒక బంపర్ ఆఫర్తో వదులుతా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన ఈ వీడియో మీకు ఒక ఆఫర్తో వెహికల్ వదులుతానండి. నేను ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమంలోనూ ఈరోజు మీ ముందుకొచ్చి తెలియపరుస్తున్నాను. చూడండి సోదరులారా, ఇక్కడ మా మండలం వచ్చి, మా ఊరొచ్చి మరి నిమ్మనపల్లి మండలం వెంగవారిపల్లి పంచాయతీ అంటే మారుమూర ప్రాంతాల్లో ఇక్కడ మేము ఉంటామండి. ఇక్కడ చాలా నిరుపేదవారు కుటుంబాలన్నీ ఉంటాయి. మరి ఇక్కడ నేను చేసే కార్యక్రమము ఇక్కడ మీరే చూడండి. వెంగవారిపల్లి పంచాయతీలో మరి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ అంటే వాటర్ can, మరి వాటర్ ఉచితంగా 90 రోజులు ఉచితంగా సర్వీస్ చేస్తున్నాను. మరి అదేవిధంగా మరి కొద్ది రోజుల్లో 108 వాహనము అంటే గన చాలా మంది ఇక్కడ దాదాపు టౌన్ మార్గం 30 కిలోమీటర్లు ఉంటుందండి. 108 వాహనం అంటే గన టౌన్ వరకు గవర్నమెంట్ హాస్పిటల్కి పిలిచిపోతారు. మరి చాలా మంది సీరియస్ పేషెంట్లు ఉంటారు. మరి తిరుపతి కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ రెఫర్ చేయండి అంటారు. అటువంటప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవండి. అటువంటి వారికి ఒక ఉచిత వాహనము 108 వాహనము బెంగళూరు మరి చెన్నై, తిరుపతికి ఒక వాహనము ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మరి గ్రామంలో చాలామంది నిరుపేదవారు మరి పొలాలు 1 ఎకరా 2 ఎకరాల పొలం ఉంటుంది. మరి బోర్ వేయించుకుని బోరు మోటారు రిపేర్ అయినప్పుడు మరి దాదాపు ఆ మోటార్ రెడీ చేయించుకోవాలంటే 4 నుంచి 8 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అటువంటి వారికి ఒక క్రైన్ అనేది కూడా ఉచితం అనేది ఏర్పాటు చేస్తున్నాను. మరి కొద్ది రోజుల్లో అది కూడా దగ్గరికి రాబోతుంది. అదేవిధంగా మా గ్రామం మండలంలో ఎక్కడన్నా కానీ చాలామంది ఎక్కడన్నా చనిపోతే గన ప్రతి కుటుంబానికి అంత్యక్రియలకి 5,000 రూపాయల చొప్పున నేను ప్రతి ఇంటికిను 5,000 రూపాయలతో అనుకూలం చేస్తున్నా. అదేవిధంగా మా గ్రామం మండలం మరి తాలూకా డివిజన్ లెవెల్లో ఎక్కడన్నా భగవంతుని కార్యాలు మరి రామకోటి మరి అన్నదాన కార్యక్రమము, నిరుపేద వారికి పెళ్లిళ్ళు జరుగుతుంటే మరి పిల్లలకి స్కూల్ ఫీజులు కావాలన్నా కానీ నా చేతిలో అయినంత సహాయము చేస్తున్నాను. మరి ప్రతి రూపాయి నాకు వచ్చే ప్రతి రూపాయిను నేను భగవంతునికి నాకంతు ఇంతో అంతో పెట్టుకొని చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఇంకా ఎన్నెన్నో చేయాలనేసి కూడా ఆ భగవంతుని కృపతో చేయాలనేసి కూడా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ పోలో వెహికల్ గురించి చెప్తున్నా చూడండి. ఇక్కడ వచ్చి ఈ వెహికల్ 2012 మోడలు, 11, 12 రిజిస్ట్రేషను. కలర్ చూడండి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. ఈ vehicle AC working, system working, మరి సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది, ఏసీ ఉంది. చూడండి సోదరులారా, మరి ఇక్కడ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. అవుట్లుక్ కానీ 4 windows, 4 steering, centre lock, remote excellent గా ఉందండి. ఎంప్లాయ్ దోలిందే బండి అండి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈరోజు 17వ తారీఖు మరి 7వ నెల ఈ వెహికల్ వదులుతా ఉన్నానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి టైర్ కండిషన్ కూడా చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నది. టైర్ కూడా 80-90% ఉన్నాయండి. అవుట్లుక్ చూడండి, కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి ఇటువంటి వెహికల్స్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మళ్ళన్నా మరి మీరు వీడియోలు పెడుతున్నారు, సోల్డ్ అవుట్ అవుతున్నాయి బండ్లు అంటే కన్నా అయినంత త్వరగా మీరు వచ్చి మా ముందుకు వచ్చి వెహికల్ తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే గన వెహికల్స్ ఉండవు. అదేవిధంగా బొలెరో చూడండి, 2011, 12 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ ఒక బంపర్ ఆఫర్తో వదులుతా. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే గన చూడండి, సూపర్ గా ఉంది కండిషను, ఎక్సలెంట్ గా ఉంది. ఈ కలర్ దొరికేదే తక్కువ. 4-4 సీల్ టైర్లు అంటే గన కొత్త టైర్లు, న్యూ టైర్స్. లోపల ఇంటీరియర్ చూడండి, AC working, system working, screen touch కూడా ఉందండి. సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదే విధంగా 4 windows, power steering, centre lock, remote, మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయండి. ఈరోజు నా సొంత స్వగృహమునందు నిమ్మనపల్లి మండలంలో మా ఇంటి వద్దే ఈ వీడియో కూడా తీస్తున్నానండి. మనము చేసే ప్రతి కార్యక్రమమును ఈ నిమ్మనపల్లి మండలంలో మరి మదనపల్లి డివిజన్లో కూడా చాలా వరకు భగవంతుని కార్యాలు మరి చేపిస్తుంటాము. ఈ వెహికల్ అతి తక్కువ రేటు అంటే ఎక్కువ అనుకుంటారా? తక్కువ రేట్ అండి. ఎంతంటారా? కేవలం 2,75,000, 2,75,000కే వదులుతానండి. బంపర్ ఆఫర్తో వదులుతా. అదేవిధంగా ఈ పోలో చూడండి, 2,50,000. ఈ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే గన వెహికల్ ఉండదండి. 22, 23 మైలేజ్ వస్తుంది. పోలో అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి మీరే గమనించండి సోదరులారా. జాస్తి రోజులైతే గన వెహికల్ అన్ని సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గన లైక్ చేయండి సోదరులారా. జాస్తి రోజులైతేనా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పోలో మరి బొలెరో, పోలో 2012 2,50,000, బొలెరో 2011 12 రిజిస్ట్రేషన్, రెండు అదే మోడల్ అండి. ఆ వెహికల్ 2,75,000, 2,50,000. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.